ప్రారంభకు పాఠశాల అని తెలిపెనో దేవుడు ఎప్పుడో యోహాను తల్లి గర్భమందు మరియ వందనం వినగానే వంతులేశనో గర్భంలో అప్పుడే గర్భంలోనే గుర్తించిన దేవుని కుమారుడు కంటే ముందుగా వచ్చిన లోకం నే గుర్తించిన దేవుని కుమారుడు యేసు కంటే ముందుగా వచ్చిన ఇతడు లోకంతో పని ఎందుకు తనకు దేవుని పనులే ముఖ్యం తనకు క్రీస్తు స్వాతను స్థిరపరచుటకు పనులే ముఖ్యం తనకు క్రీస్తు సువార్తను స్థిరపరచుటకు మరలోకం కొరకు ప్రతి శిశువుకు తల్లి గర్భం ప్రారంభపు పాఠశాల అని తెలిపెను దేవుడు ఎప్పుడో మారు మనసు పొందమని తగిన ఫలము ఇవ్వమని బాప్తిసమే

ప్రతి శిశువుకు తల్లి గర్భం ప్రారంభపు పాఠశాల అది తెలిపినో దేవుడు ఎప్పుడో స్త్రీలు కనిన వారిలో గొప్పవాడు ముందుగానే మార్గం శిరవరచినాడు ప్రభుకేం లేఖనాలతోనే చేయ వచ్చిన వాడే రాబో ఏలియా అనిపించుకొని ఇతడే లోకపా మనుషుల హృదయము దేవుని వైపు త్రిప్ చివరకు తండ్రుల హృదయము పిల్లల వైపుకు పిల్లల హృదయము తండ్రుల వైపుకు మనుషుల హృదయము దేవుని వైపు త్రిప్పెను చివరకు ప్రతిశి చువుకు తల్లి గర్భం ప్రారంభపు పాఠశాల అని తెలిపెను ని గంతలేసేనా గర్భంలో అప్పుడే గర్భంలోనే గుర్తించిన దేవుని కుమారుడు యేసుకంటే ముందుగా వచ్చినాడితడు లోకంతో పరిఎందుకు తనకు దేవుని పనులే ముఖ్యం తనకు క్రీస్తు సువార్తను స్థిరపడి క్రిస్తుసు ఆతను సిరపరచటకు పరలోకం పరగు ప్రది శిసుగు తెల్లి గాద్వం ప్రారం బపు పాటశాలా అనే తెల్లి పేనో